కాల్చిన తర్వాత కోడికి పసుపు పుయ్యాల్సిందే.
పూస్తేనే ఆ కథ వేరేగా ఉంటుంది.
ఇది బిర్యానీ అంటారేమో, మా నెల్లూరు సైడ్ ఇదే బిర్యానీ. మనకి ఇదే కదా బ్రో బిర్యానీ. యశ్ బ్రో,
అవును బ్రో, చాలా మంది పలావ్ అంటారు దీన్ని.
మీరు ఏదైనా అనుకోండి, మాకు మాత్రం ఇదే బిర్యానీ అంతే.
నాకు మాత్రం బిర్యానీ.
అదనమాట సంగతి.
ఇదిగో బ్రో.
శ్రీరామ్కి మంచి మొక్క పట్టినాడు రా. అబ్బా,
హాయ్ ఫ్రెండ్స్, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని సమాధానం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు మన ఇంటికి అయితే స్పెషల్ పర్సన్ వచ్చాడు. ఆయన మీ అందరూ తెలుసు, ఇంతకుముందు చాలాసార్లు వచ్చినాడు. రండి రండి సార్. ఇదిగోండి మన యశ్వంత్ యశ్ బ్రో వచ్చాడు కాబట్టి ఇప్పుడు మనం స్పెషల్గా చేయాలి కాబట్టి ఏం చేయబోతున్నాం, లింగాపురం.
హాయ్ అందరికీ నమస్తే. లింగాపురం చికెన్.
ఇప్పుడు తినుండవా?
చికెన్ కాదు
లింగాపురం చికెన్ కాదు, లింగాపురం కోడితో బిర్యానీ చేయబోతున్నాం.
బిర్యానీ.
మన సైడ్ అయితే దొరకవు, ఆ ఎర్నని చెప్పి కాళహస్తి నుంచి తెప్పించి ఆ కోడిని మన బ్రో కోసం.
కోడిగాడు చూశాను, కోడి వచ్చేసి 4 కేజీలు పైన ఉన్నది.
సరైన కోడి ఇంత ఎట్టుంటుంది తెలుసా, రౌండ్గా ఉంటుంది కోడి, ఎక్కడ ఏముండదు,
బా
ఎక్కడ గ్యాప్ లేదు దానికైతే,
మెత్తంగా ఉంటుంది కోడి. మీకు చూపిస్తా ఆ కోడిని కూడా. ఇప్పుడు ఇలా పిల్లోడు డిత్తి కూడా వచ్చేసి దాన్ని ఎంతో చేస్తా ఉన్నాడు, పోయి దాన్ని కూడా చూపిస్తా. బ్రో నువ్వు ఇంతవరకు తినున్నావు ఎప్పుడన్నా?
ఆహా, తినలేదు బ్రో.
అది మామూలుగా బొచ్చు తీసి కాల్చి పసుపు పోసి కొడితే నాటుకోడి ఉన్నట్టు ఉంటుందంట.
కతక్కన ఉంటుంది,
మనకి దాని గురించి అంత నాలెడ్జ్ లేదు, అరుణ్ అని చెప్పాడు కాబట్టి ఈరోజు అన్న తెచ్చింది కూడా అన్నే. ఈరోజు దాంతో అయితే మనం ట్రై చేద్దాం, ఎట్టొస్తుందో లాస్ట్ వరకు చూద్దాం.
అదిరిపోద్ది.
మీరైతే వచ్చింది.
నేను చేసేది.
ఇదిగోండి, ఇది చూడడానికి బాయిలర్ కోడి లాగే ఉంటుంది, కానీ ఎంత ఎత్తురా డిత్తా డిత్తా దాన్ని ఎత్తా దాన్ని ఎత్తా పైకి ఎత్తా. ఒక వాడు సంతోషం చూడండి ఎట్లా అవుతున్నాడు. ఎత్తురా దాన్నే, దాన్ని ఎత్తా పైకి లేపా లేమనరా. అదిగో సరైన కోడి. ఎదురా విజయ్, దాన్ని లేబ్బా. చిన్నదా లేబా
ఓరే నాయన, చూడండి బాడీ ఎట్టుందో.
చూడండి ఎట్టుందో. ఒరే ఒరే ఓడి చూడరా పాప, మా ఓడి కోడిని ఏదో చేస్తున్నావు. దీన్ని అయితే ఇప్పుడు మనం బిర్యానీ చేయబోతున్నాం. విజయ్ చేసేసుకుందాం ఇంకా. Okay ready.
చేసేద్దాం.
బొచ్చు వేడి నీళ్ళలో పెట్టి తీస్తాం ఫస్ట్లో, తర్వాత వచ్చి కాలవాలంట, అప్పుడు బాగుంటుంది అంటది. శ్రీరామ్ కూడా వచ్చినాడు ఈరోజు. అంటే శ్రీరామ్కి ఛానల్లో ఏదో ప్రాబ్లం వచ్చింది మానిటైజేషన్కి, అందుకని యష్ బ్రో వచ్చినాడు కదా. యష్కి అయితే అన్నీ తెలుసు, మనకంటే మనకేమంత తెలియదు కానీ అందుకోసం యష్ కోసం వచ్చాడు. ఏ శ్రీరామ్ ఏమన్నావా, ఇప్పుడు దాకా బొచ్చు తీసి ఆడికి వెళ్ళిపోయావరా?
సిగ్గు.
సిగ్గు షై
నాకా సిగ్గా?
నాకేం సిగ్గా,
నాకే సిగ్గు అంట.
ఇప్పుడే సిగ్గు అని చెప్పాడు మళ్ళీ
బ్రో బ్రో చూడు బ్రో ఎంత నున్నంగా ఉన్నది కోడా.
గ్యాప్ లేదు.
బాడీ బిల్డర్.
రౌండ్గా
బాడీ బిల్డరే రా నాయన నిజంగా. ఇదే ప్రోటీన్ షేక్ తాగుతున్నట్టు రోజా. అబ్బా
బాదం పిస్తా.
పుచ్చకాయ మాదిరి.
లడ్డు నెట్టు కదా ఉండేది, లడ్డా లడ్డు లడ్డు లడ్డే నిజంగా.
బొచ్చు తీసుకున్న తర్వాత ఇటు నీట్గా కాల్చుకుంటే నాటుకో టేస్ట్ వస్తుందంట ఇది. అందుకని చెప్పి కాలుస్తున్నా. అబ్బా ఈ ఎండకి ఆ సెగ తగులుతా ఉంటే ఈ కోడి బరువు అయిపోయా చేతిలో నిలబట్టంలా. విజయ్ కాలుస్తారా? కాలుస్తా.
కాలడానికి అదేందన్నా ఇప్పుడే గుండు కొట్టుకుని వచ్చినట్టుందా?
విజయ్ కూడా వల్లే కావట్లా దీన్ని కాలడానికి.
కావట్లేదు ఫ్రెండ్స్, నిజంగానే ఎంత బెరసుకొని కలుసున్నాను కానీ నేను కాలలేకపోతున్నా.
ఈ లింగాపురం కాల్చేటప్పటికి సుక్కలు కనిపిస్తున్నాయి పాపం వాడికి. ఏమరా దాన్ని పట్టుకోలేక బాధలు పడుతున్నావా? తినేటప్పుడు మాత్రం బాధలు ఉండు. మీ అన్నగారు ఉంటే ఈరోజు భలే ఉండేదిరా. పాపం బిడ్డలేడా.
వాడు కానీ ఉంటే వద్దు బాబాయ్, తొడ వరకు పక్కన పెట్టి బాబాయ్.
అంతెందుకా, ఈరోజు సగం చేసుకుందాం రేపు సగం చేసుకుందాం అంటాడు. ఈరోజు ఎందుకు మొత్తం, ఈరోజు సగం రేపు సగం అంటాడు.
ఫ్రెండ్స్ మాటలు కాదు, ఇది భయంకరమైన బరువు ఉంది ఫ్రెండ్స్. ఇది అసలు ఒక్క చేత పట్టుకోలేకపోతున్నా, నేను ఊగుతుంది చెయ్య. లింగాపురం కోడిని ఇంకైతే ముక్కలు చేసేసుకుందాం.
ఇది కోడి కూర లేకపోతే పొట్టేల కూర అర్థమే కావట్లా ఫ్రెండ్స్. దీంట్లో ఆడది ఇది, దీంట్లో గుడ్లు అవి కూడా ఉన్నాయి. అంటే నాకు తెలిసి బాయిలర్లో ఇది ఒక రకమై ఉంటుంది. ఏరా గుడ్ల కోసం వీటిని ఎత్తిపెట్టేసుకుంటారేమో, ముదురుది ఇది.
అవును అవును
అజీ ఇదిగోరా ఈ తొడ నీకేరా. రా మొక్కలు సరిగ్గున్నాయా శ్రీరామ్? ఏమందలా?
ఏముంది, దానికోసం వెయిటింగ్.
అదిగో అదిగో అజ్జుడు ఆ పక్కన.
దాని బొందుని కోసేస్తున్నామని కదా.
దానిది కాదు అది, దానికి దీనికి సంబంధాలు లేవు. అవి ఎప్పుడో చిన్నప్పుడే దిగిపోయినాయి. మొత్తం అయిపోయిన తర్వాత మనకు వచ్చిన కూర అయితే ఇది. ఎన్ని కేజీలు ఉంటుంది రా విజయ్?
ఉంటుంది 3.5 కేజీ దాకా.
మరి కోడే 3 కేజీలు 800 అని చెప్పి అమ్మినారు రోలా.
ఆడ వేస్టేజ్ ఏం పోయిందా? కాళ్ళే 2 కాళ్ళు పోయాయి, కొంచెం పేగులు
ఇగో ఒక 3 కేజీలు ఉంటుంది నా లెక్క ప్రకారం అయితే.
ఉంటుంది. డీస్ కూడా కరెక్ట్గా సరిపోయింది.
పెయింట్ వేసినట్టున్నాయి ముక్కలు మాత్రం తెల్లంగా.
చికెన్ అయితే నీట్గా మ్యారినేట్ చేసుకుందాం. సాల్ట్, కారం, మెత్తగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా, చిక్కటి పెరుగు,
బా ముందర జలపాతం కింద గారినట్టు ఉంది కొండపై నుంచా.
బిర్యానీ చేయకముందే మామూలుగా లేదు స్మెల్. బా ఎముకలు గుచ్చుకుంటున్నాయి.
బా ఒక రేంజ్లో ఉంటుందా ఈరోజా. యశో బిర్యానీ ఎట్టొస్తుంది అనుకుంటున్నావా?
అదిరిపోయేటట్టుంది బ్రో.
ముక్క చూస్తుంటేనే అర్థమవుతుందా? ముక్కలు మాత్రం భలే వల్ల ఆ కోడివా అసలు సైజు కానీ.
చాలా బాగున్నాయి బ్రో.
మ్యారినేట్ చేసుకున్న లింగాపురం కోడి ముక్కల్లో ఒక అరగంట సేపు కానీ పక్కన పెట్టేస్తే మన బిర్యానీ అయితే కతక్కని ఉంటుంది.
శ్రీరామ్ చూడండి పావురాలతో వీటితో ఆడుకుంటా ఉన్నాడు.
అది ఒక్కటి కూడా చిక్కలేదు.
చిక్కటలా
ఆరు చేరిపోలే తెల్ల.
ఇగో పైన ఉన్నాయి. ఇక్కడ శ్రీరామ్ చూస్తే వీటితో ఆడుకుంటా ఉన్నాడు బాతులు వీటిలన్నిటితో. ఒరే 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 హంసను పట్టుకో, ఏం చేస్తారా దాన్ని పట్టుకునే?
అసలు మనకు అవసరమేనా?
ముళ్ళు గుచ్చుకుంటారే. ఒరే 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 శ్రీరామ్ దాన్ని పట్టలేదా శ్రీరామ్ వదిలి.
దాని పట్టు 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 అది అది పట్టు.
ఈడా అయ్యో శ్రీరామ్ నువ్వు పట్ల ఓడు పట్టించింది ఏదా. ఎయ్
ముక్కు చూడు.
భలే ఉన్నా శ్రీరామ్, అది నువ్వా కరెక్ట్గా సెట్టు భలే వల్ల అదే. వదిలి పాపం తిరుగుతుంది. ఎయ్ వెళ్ళిందిరా అదే.
lingapuram kodi biryani చేసుకోవడానికి పొయ్యి మీద దబర పెట్టేసుకుందాం. నూనె, బిర్యానీ దినుసులు, సన్నగా తరిగిన ఎర్రగడ్డలు,
యశో బిర్యానీ బాగా వస్తుంది నమ్మకం ఉంది మీకా?
సరిగ్గా వస్తుందని నమ్మకం ఉంది నాకు.
పచ్చిమిరకాయలు, పుదీనా, కొత్తిమీర, సన్నగా తరిగిన టమాటా ముక్కలు, మ్యారినేట్ చేసిన లింగాపురం కోడి ముక్కలు.
కలిపెట్టు కలిపెట్టు కలిపెట్టు. వా ఒరే సగం దబ్బరు వచ్చాయి కదరా ముక్కలే. సరిపోద్ది అంటావా? ఎరా విజయ్
సిద్ధం.
ఆశిద్దామా?
కొద్దిసేపు మూత పెట్టయితే ఉడికించుకుందాం.
ఫ్రెండ్స్ పాపం ఈ చిన్న బాతులు ఇగోండి ఈరోజు అవతలకు వదిలేరు. అంటే వీటికి మేత సరిపట్ల, మనం ఎంత మేత వేసినా ఈ నీళ్ళల్లో తిరగకపోతే వీటికి ఏంటంటే సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు, అందుకని కైల్లోకి వదిలేశారు. ఈ పెద్ద బాతు మాత్రం ఆడ పోలేదు, అందుకని చెప్పి అది అరస్తా ఉన్నది. ఎందుకండి ఆడ దాంక ఉన్నది, అంత భయంకరంగా ఉన్నది. వాసన మాత్రం భలే వస్తున్నదిరా. ఇప్పుడు జస్ట్ మిస్ మాడిపోయి ఉంటుంది. నీళ్ళు కొలిచేసుకున్నా విజయ్,
పోసేసి నీళ్ళు పోసేసి
కొలుచుకున్న నీళ్ళు అయితే పోసేసుకున్నాం కరెక్ట్గా. అంటే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ నీళ్ళు అంతే కదరా, సేమా.
అంతే.
ఇంకా కలిపెట్టేసి కాసేపు మూత పెట్టేస్తే బిర్యానీ అయితే కతక్కన రెడీ అయిపోద్ది. మన మొక్కలు చూడండి ఎంత ఎంత ఉన్నాయో, వాసన కూడా భలే వస్తుంది. ఓ
ఈ నీళ్లు బాగా తెల్లేంతవరకు మూత పెట్టి ఉడికించుకుందాం.
తెల్లపామురం చూడండి, ఒరే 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 ఇగోండి. అబ్బా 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 బర్రే బర్రే అబ్బా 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 సూపర్ రా. ఎగిరినప్పుడు మాత్రం భలే ఉంటుందిరా. ఇది ఎగరలేకపోతుంది. పైన చూడండి తెల్ల పావురాలు ఎంత అందంగా ఉన్నాయి అసలు. ఎగుండి పైన నేను దిగట్లా. అయ్యి
ఒకసారి మూత తీసి చూద్దాం.
కాలుతుంది రే, ఆవిరి చిన్నగా వస్తుంది అనుకున్నా.
భయంకరంగా వస్తుంది,
బా స్మెల్ మాత్రం భలే వస్తుందిరా. ఫ్రెండ్స్ ఇది అంత తొందరగా ఉడకట్లా, నాటుకోడి ఎట్లా ఎంత లేట్ అవుతుంది అంత లేట్ అయింది ఇప్పుడు. ఎరా చాలా లేట్ ఎలా,
భయంకరమైన లేట్ అయింది.
ఇదిగోండి బాగా లేట్ అవుతుంది.
నానబెట్టుకున్న బాస్మతి బియ్యం. అదను మొక్కలు బాగా దండికి కనబడుతున్నాయా?
దండి కనబడవు అయితే నువ్వు చెప్పేదే, ఇంకా దండి కనిపిస్తాయి.
కనబడతాయి కనబడతాయి.
ఇది బిర్యానీ అంటారేమో, మా నెల్లూరు సైడ్ ఇదే బిర్యానీ. మనకి ఇదే కదా బ్రో బిర్యానీ. యశ్ బ్రో
అవును బ్రో, చాలా మంది పలావ్ అంటారు దీన్ని.
మీరు ఏదైనా అనుకోండి, మాకు మాత్రం ఇదే బిర్యానీ అంతే.
నాకు మాత్రం బిర్యానీ.
అదనమాట సంగతి. చూడండి
ఇంకా మూత పెట్టేసుకుందాం. ఒక అరగంటకి మన బిర్యానీ కతకని రెడీ అయిపోద్ది.
ఫైనల్ మూత ఇది. ఇంక మూతలు పెట్టే ప్రాసెస్ ఉండదు, ఇంకొకేసారి ఇంకా తీయటమే మూత. మా తోటలో జాంకాయ చూడండి ఎంత సైజు ఉందా, అర కేజీ ఉంటుంది.
పోయినసారి మనం జాంకాయలు కోసినప్పుడు మచ్చలు ఉన్నాయి మదన్న, ఈసారి క్లారిటీగా వచ్చింది.
మచ్చలు ఉన్నాయి. ఇప్పుడు చూడు నీట్గా క్లారిటీగా ఉంది.
చూడు చిన్న చెట్టు అయినా కానీ పిందెలు చూడు మదన్న, భయంకరంగా వచ్చాయా.
మొదలు కూడా అంతే కదనా?
మందులు కొట్టలేదు లేరా, మందులు కొడితే ఇదిగో శ్రీరామ్, మందులు కొడితే ఇదిగో ఈ జీడ ఈ తోపటి ఉండదు, చెట్టు నీట్గా ఉంటుంది.
ముందులా అసలు ముందులు అంటే ఎట్లా అంటే కూడా తెలియదు. మామూలుగా ఫ్రెష్గా కొట్టను, ఏ చెట్లకే కొట్టను ముందులు.
విజయ్ నువ్వు ముందర కొట్టలా?
ఆర్గానిక్ న్యాచురల్గా.
ఒరే ఓడుమా,
ఊరు వంకాయ చెట్లు కూడా కొట్టలా?
ఇంతవరకు కొట్టలేదురా ముందులో వంకాయ చెట్లకి కూడా, అందుకే
అరే
అందుకే కదరా అట్టుండేదా.
ఏడస్తా వస్తున్నాయా.
ఏ దగ్గర చూడరా ఒకసారా.
అందుకే ముందు కొట్టకే దిగుడు వచ్చేది.
రమ్మ పడవ.
అయ్యి అంతే. అబ్బా మంచి జాంకాయలు వస్తాయి ఈసారి ఈల్డింగ్ మాత్రం.
బిర్యానీ అయితే 70% ఉడికిపోయింది, ఇంకా దమ్మేసుకుందాం.
ఈరోజు బిర్యానీ ఎట చేస్తుందో, నీళ్ళేమో మనం తక్కువైనాయి, లాస్ట్లో చూడాలా. యశ్ వచ్చిన వేళ విశేషం బాగాలేదయా? ఏం యశ్
అవును బ్రో, ఉదయం 10 గంటలకు మొదలు పెట్టారు, ఇప్పుడు టైం 4 అవుతుంది.
రోజు అట్టే అవుతుంది యశ్ ఫుల్ వీడియోలు. ఫ్రెండ్స్ ఉదయాన నిజంగానే 9:10కి మొదలు పెట్టాము. ఇప్పుడైతే టైం కరెక్ట్గా ఎంత అవుతుంది చెప్తాను, 3:39 అయింది. ఇంకా ఇంకొక గంట పడుతుంది ఖచ్చితంగా. ఈ దమ్మేసి 20 నిమిషాలు అయితే ఎట్టే ఉండిచ్చేస్తాం. 20 నిమిషాల తర్వాత అయితే చూద్దాం. పాప మాట శ్రీరామ్ బాధ చూడండి ఎట్ట తిరుగుతున్నాడు, మీకు చూపిస్తా.
పావురాల బాధ
అదిగో పావురాలు బాధ అంట. పావురాలు పట్టుకున్నాడు పైకి ఎగరేయాలంట. ఐట్ల కోసం పరిగిను అవి చెక్కుండా బాను.
నేను చెప్పేది చక్కెర.
అట్టేలే ఎగరేస్తారు అందరూ, కిందకేసి కొట్టరు, అందరూ పైకి ఎగరేస్తారు.
నాకు చాలా చాలా అంటే చాలా ఇష్టం పావురాలు.
రే పాపం తీరా పిల్లకాయలు కడుపులో ఏం లేదంట. ఇదిగోండి బిర్యానీ. ఆ నిప్పులు ఈడు కింద మంటేరంట పైన మంటేసేసినాడు. విజయ్ నెయ్యి పోసు కలిపెట్టమ్మా. ఫైనల్గా కొద్దిగా నెయ్యి అయితే పోసుకోవడం. ఫైనల్గా బిర్యానీకి నెయ్యి ఉంటే ఆ టేస్టే వేరు అసలు.
బాగా వచ్చిందా బాగా అర్థం కావట్లేదునా?
కలిపెట్టు కలిపెట్టా ఎట్టొచ్చింది చూద్దాం. బ్రో బ్రో అలిగల్ల బాగా బ్రో ఉన్నది బ్రో బిర్యానీ రా బ్రో. సరే పాపం వెళ్తా ఉన్నాడు బ్రో చూసి చూసి. ఎట్టొచ్చిందిరా? ఓకే పర్లా, హిట్టు కాదు అటన్ ఫ్లాప్ కాదు, యావరేజా
పర్వాలే ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, ఇంతకు ముందు బిర్యానీ కన్నా కొంచెం టేస్ట్ తగ్గింది.
కానీ పర్లే. ఊరి నాయన టైం ఏంద్ర అంత పట్టింది దీనికే. ఫ్రెండ్స్ ఇది బాయిలర్ కోడిని ఉడికించినట్లేదు, నాటుకోడిని ఉడికించినట్టే ఉంది.
అది కూడా టేస్ట్ ఎందుకు తగ్గిందంటే మదన, ఎందుకు తగ్గింది ఇది నీళ్ళు పోసా, ఇది నీళ్ళు ఇంకిపోయాయి నీళ్ళు,
ఇది బాయిలర్ కోడి లెక్కలో నువ్వు నీళ్ళు పోసినావు, కానీ అది లింగాపురం కోడి కదా, లింగాపురం కోడి లెక్కలో అది ఉడికింది.
అందువల్ల నీళ్ళు తగ్గినాయి.
ఓకే మొక్కలు చూడు, మొక్కలు మాత్రం దండిగా ఉన్నాయి. ఇంకా టేస్ట్ ఎంత ఉంటుందో పాపం. ఇదిగోండి మన యశ్ బ్రో వాళ్ళు పుచ్చకాయలు కోసుకొని తినేసారు ఇప్పుడు దాకా ఆకలికి. ఏం బ్రో ఇంక స్టార్ట్ చేద్దామా?
అది కాదు బ్రో, ఉదయం 10 గంటలకు స్టార్ట్ చేశారు, మీరేమో చేసేసరికి టైం అయింది. ఇప్పుడు టైం ఎంత తెలుసా?
ఇంకంతే బ్రో, మనం
దగ్గర దగ్గర 4 వస్తుంది.
పెద్ద వీడియో అంతే బ్రో, కొంత కష్టంగానే ఉంటుంది.
బాగా ఆకలేస్తుంది, ఏం తినలా.
ఏమో అశోక్?
సీరా మొహం చూడట ఎట్ అయిపోయిందో,
అయ్యో బిడ్డ,
నాకైతే ఫుల్గా ఆకలేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లా.
అయ్యి ఫుల్గా తిను శ్రీరామ్, నీ కడుపు ఎంత పడితే అంత తినాలి ఇప్పుడు, సరేనా?
దీనంతా తినేస్తా.
తిను తిను, తినరా.
తినేసేదా? నేను తిన్నాను.
అంత సీన్ లేదు అబ్బా.
సీన్ లేదు
రమేష్ మొహంతో కూడా డల్గా అయిపోయింది పాపమా.
బ్రో. ఉదయాన్నే మీరు ఎప్పుడో స్టార్ట్ చేశారు, ఇప్పుడు సర్లే వీడియో చేయాలంటే చాలా కష్టపడాలా, నాకు తెలుసు, ఎందుకంటే మనం కూడా వీడియోలు తీస్తాం కాబట్టి
బ్రో నిజంగా చెప్తున్నా, వీడియో అంటే చాలా చాలా కష్టం.
చాలా కష్టం. తొందరగా పెట్టండి.
అన్ని వీడియోలు కష్టం కాదు, కొన్ని వీడియోలు కష్టం,
బిర్యానీ అయిపోయింది.
అంటే వన్
బిర్యానీ అంటే టైం తీసుకుంటుంది బాగా.
కొన్ని వీడియోలు మాత్రం కష్టం ఫ్రెండ్స్. అన్ని వీడియోలు కష్టం అంటే అది కరెక్ట్ కాదు, కానీ కొన్ని వీడియోలు మాత్రం కష్టం.
ఫ్రెండ్స్ నిజం ఫ్రెండ్స్ వన్ అది మటు కష్టం,
ఏంటంటే వంట వీడియోలు మాత్రం
కష్టం. ఉదయం స్టార్ట్
చాలా చాలా కష్టం.
నాయనా తలకాయలో ఆ ఇంటికి రాలిపోతాయి.
చేస్తే
ఏంది 9కి స్టార్ట్ చేస్తే
మీరు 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 చేసే
మీరు అనుకోవచ్చు వీళ్ళేంది ఇంత ఓవర్ యాక్షన్ చేశానని. చాలా నేనైతే నిజంగా చెప్తున్నాను, మీరు చాలా చాలా కష్టం, నిజంగా చెప్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా
ట్రై చేయమంటారా
ఏం ట్రై చేయమంటారు?
అంటే అట్ట కాదు,
ఫ్రెండ్స్? అటు కాదులే ఫ్రెండ్స్, ఇగో కొన్ని వంట వీడియోలు అయితే కష్టంగా ఉంటుంది. అదే ఫిషింగ్ అలాంటిది ఏంటంటే ఓన్లీ ఫిషింగ్ చేయడమే. పండ్లు అలాంటివి చూపించడం, మేము అడవిలోకి వెళ్ళి కొన్ని పండ్లు అవి చూపిస్తాం కదా, అవి ఓన్లీ చూపించడం అనమాట. ఇది అట్ట కాదు, ఇది అంటే అర్థం కాదు ఇంకా మళ్ళీ చెప్పాలంటే.
అవి ఈజీ.
7 గంటలకు నిద్రలేసి 9 గంటలకు టిఫిన్ చేసి 10, 10:30 స్టార్ట్ చేసాం. ఇప్పుడు టైం
10కే,
నిజం.
10కి,
ఇప్పుడు 4:30 5 అవుతుంది
మధ్యాహ్నం అనంలే, డైరెక్ట్ సాయంత్రం తింటున్నాం.
ఇప్పుడు 4:30 5 అవుతుంది.
అంతే. ఇదిగో మొహాలు చూడండి పాపం, ఒక్కొక్కరు పెట్ట అయిపోయినాయో, నిద్రపోయి లేసేసినారు, ఒక నిద్ర వేసేసినారు వీళ్ళైతే.
మాడిపోయినాయి అందరి.
నేనైతే కన్ఫామ్గా నిద్రపోయి లేచిన, అంటే మొదలు లేపాడు నా నిద్ర.
అశోక్ అయితే ఓడిస్తున్నాడు. శ్రీరామ్ ఛానల్కి అశోక్ ఎడిటరు, అన్నీ మొత్తం ఆల్రౌండర్. ఎయ్ మన వాళ్ళకి.
అబ్బా నేను ఫస్ట్ టైం అయితే మన మొదల విజయాన్ని చేసిన లింగాపురం చికెన్ అయితే బిర్యానీ అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను.
మేము ఫస్ట్ టైమే రా, ఇంతవరకు చేయలేదు
మేము కూడా ఫస్ట్ టైం చేసేదిరా.
అవునా?
ఇదేనా లింగాపురం, ఇదే ఫస్ట్ టైం.
ఆ పక్క
అయితే నాకు తెలీదు.
బిర్యానీకి ఇది ఉండాలమ్మా, అటు తింటే తెలియదు మీకు ఆ విషయమా.
పోసి పోసి
పెరుగు పులుసు చేసుకుంటేనే ఆ కథ వేరే లెవెల్లో ఉంటుంది.
మామూలుగా చెప్తున్నావా.
నిజంగా చెప్పాలంటే లింగాపూర్ చికెన్ అయితే బిర్యానీ అయితే కతక్కనే వచ్చింది ఫ్రెండ్స్. నిజంగా లింగాపూర్ ఏదో
లింగాపూర్, లింగాపురం, లింగాపురం. అయ్యా నాకు ఒకటి అర్థమైంది, ఆ లింగాపురం అంటే ఏదో స్పెషల్ కాదు. బాయిలర్ మనకెంత 2 నెలల్లో 3 నెలల్లో వచ్చేస్తుంది, కానీ ఇది ఎక్కువ రోజులు అట్టే ఉండిచ్చేటట్టున్నారు.
మొక్కలు చూడండి ఎట్టుందా,
నాటుకోడిలాగే ఉంది తెలుసా, ముదిరితే మొక్క కూడా చాలా గట్టిగా ఉన్నది.
యాజ్ it is నాటు కూడా అంతే.
ఇదిగో బ్రో,
శ్రీరాముకు మంచి మొక్క పట్టినాడు రా. అబ్బా ఎస్ చూడు అట్లా నవ్వుకున్నాడు పాపం.
మాటలే రావట్లే.
జోకులు బాగా చేస్తాడు,
శ్రీరాము మీకు షార్ట్ వీడియోలు చూస్తుంటారు, కానీ మామూలుగా కూడా ఎనర్జీగా ఉంటాడు పర్సన్, పిల్లోడు భయంకరమైన ఎనర్జీగా ఉంటాడు.
చిన్న రేట్ కాదు.
పక్కన నవ్వుతా ఉండాలి అంతే శ్రీరామ్తో ఉంటే. ఏం బ్రో
బిర్యానీ మాత్రం భలే ఉంది ఫ్రెండ్స్, బాగుంది.
బిర్యానీ బాగుంది.
ఫుల్ ఆకలి మీద ఉన్నాను, బిర్యానీ తింటుంటే ముందు కతక్కనే ఉంటుంది.
4 గంటల దాకా వాళ్ళని పాపం 5 గంటల దాకా అట్టే పెట్టాము. పుచ్చకాయలు తినేసినారు పాపం శ్రీరామ్ వాళ్ళు, యశ్ కానీ పుచ్చకాయలు తెచ్చారు, అవి తినేసారు.
నిజంగా చెప్పాలంటే ఒక నిద్ర వేసేసుకొని లేచి ఇప్పుడు తింటున్నాం.
ఏముంది బిర్యానీ కేక్ అంతే, అదిరిపోయింది ఫ్రెండ్స్.
అదిరిపోయింది అంతే.
ఫ్రెండ్స్ వాళ్ళు అదిరిపింది అదిరిపింది అని చెప్తున్నారు కానీ యావరేజ్గా ఉంది బిర్యానీ అయితే. ఆడ ఏం జరిగిందంటే నేను చెప్తానండి ఆడ ఏం జరిగిందంటే, మనం బాయిలర్ కోడి లాగా ఇది కూడా మెత్తగానే ఉంటుందని చెప్పి కొలత నీళ్ళు పోయటం కరెక్ట్గా పోసాము.
బాగుంది,
అక్కడ విషయం ఏం జరిగిందంటే ఇది నాటుకోడి లాగా కదా, మనకు తెలియక ఎక్కువసేపు ఉడికింది. అందువల్ల ఏంటంటే బియ్యం పోసేటట్టు నీళ్ళు తగ్గిపోయినాయి, అందుకని కొద్దిగా ఉడకడంలో కొద్దిగా ఇబ్బంది వచ్చిందనమాట. అందుకని కొద్దిగా టేస్ట్ తగ్గింది.
బాగుంది టేస్ట్, తినడానికి బాగానే ఉంది.
కానీ ముక్క మాత్రం మీరు చేసుకోవాలంటే బాయిలర్ కంటే కొద్దిగా ఎక్కువ నీళ్ళే పోసుకోవాలా, కొద్దిగా ఎక్కువసేపే ఉడకబెట్టుకోవాలా, అప్పుడైతే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కూడా బాగానే ఉంది, కాకపోతే ఇంకా బాగా రావాలంటే ఆ విధంగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పర్లే తినచ్చు, బాగానే ఉంది. ఏం బ్రో?
చాలా బాగుంది బ్రో, నువ్వేం పర్లే అంటున్నావు కానీ చాలా బాగుంది.
నేను తిన్నా, నాకు అట్ట అనిపించింది.
తింటేనే కదా తెలుస్తుంది ఎవరు.
నేనైతే ఫస్ట్ టైం తింటున్నా, నేనైతే అబద్ధం చెప్పకూడదు, చాలా చాలా బాగుంది.
శ్రీరామ్ బాగా నచ్చేసిందిరా. చెప్పేసి ఏం కాదు, మేమేం అనుకోం.
ఆ బిర్యానీ రుచిగా ఉంది కానీ మొక్క గట్టిగా ఉంది.
ముక్క అంత మాత్రం
అదే యశు, అది నాటుకోడి లాగా అనమాట, బాయిలర్ కోడి లాగా కాదు, గట్టిగానే ఉంటుంది.
నేను చూడంగానే నాటుకోడి అనుకున్నదాన్ని, నేను చూసి
చూసేదానికి బాయిలర్ కోడి, తినేదానికి నాటుకోడి.
చాలా పెద్దది ఉండింది అది.
మటన్ ముక్క
ఎంత నీ శ్రీరామ్ నువ్వు ఎత్తుకోవాలంటే బరువుగా కింద మెత్తగా
అమ్మా చాలా బరువు,
ఇదో ఈ మీటులా చాలా గట్టిగా ఉంది,
హార్డ్గా ఉంది.
చాలా హార్డ్గా ఉంది.
అవును నచ్చిందైతే ఇబ్బంది లేదు కదా. ఇంతసేపు వెయిట్ చేసిన దానికి బిర్యానీ అయితే తిన్నాం మన స్టైల్లో.
మంచి బిర్యానీ అయితే తినిపించారు బ్రో.
మళ్ళీ బిర్యానీ కాదంటారు మీరు, మీతో ఆగలేము.
మేమైతే
పలావ్, చికెన్ పలావ్.
మాస్ మాస్ మా నెల్లూరు బిర్యానీ
మనకి నెల్లూరులో బిర్యానీ అంటాము, మనం దమ్ బిర్యానీ అంటాం.
అంతే. మనం దీన్ని బిర్యానీ అంటాం, అంటే కింద దమ్ వేసి చేస్తారు కదా, దాన్ని దమ్ బిర్యానీ దమ్ బిర్యానీ అని పిలుస్తాం అనమాట.
ఆ పక్క వాళ్ళందరూ ఏంటంటే
ఇది బిర్యానీ అంటాం.
అది మన జాతర అది సైడు
అది ఇంతవరకు చేయాలి, ట్రై చేద్దాం దాన్ని కూడా ఎప్పుడన్నా.
పర్ఫెక్ట్గా ఉడికింది బిర్యానీ అయితే. సావరంగా పీకతుంటే బా టేస్ట్ ముట్టుకునేలా కూడా ఉంది.
పీకు రాను బాగా పీకు. ఇంకా పీకు.
మన యశి పుట్టి చూడండి ఎలా చెప్తున్నాడు.
యష్ ఫుడ్ రా, ఫుడ్ కదా ఆయన.
ఏదోలే.
ఏదోలే అంట.
ఏదోలే ఏదోలే ఓడికొట్టి బాధ కూడా అది ఏదోలే.
యష్ ఫుడ్ మన ఛానల్, యష్ ఫుడ్ కాదు.
నీవు ఛానల్ అన్నీ చెప్పేదా? ఇది చెప్తే వీడియో 10 నిమిషాలు కదా 20 నిమిషాలు అయిపోద్ది.
వద్దొద్దు వద్దొద్దు వద్దు వద్దు వద్దొద్దు.
అదనమాట బిర్యానీ. ఫ్రెండ్స్ చూసారు కదా బిర్యానీ అయితే ఎంత లేట్ అయిందో. పాపం యష్ బ్రో వాళ్ళంతా డేలా పడిపోయారు జనాలు. కాకపోతే ఫైనల్గా అందరం తిన్నాం.
బాగుంది,
అదైతే బాయిలర్ కోడిలాగా కనిపించింది పాపం వాళ్ళందరికీ, కానీ నాటుకోడిలాగా ఉండేటప్పటికి వాళ్ళు కూడా సర్ప్రైజ్ అయినారు. ముందుగానే చెప్పాడు అన్న అరుణ్ అని అన్న, లింగాపురం కోడి అంటే ఒక నాటుకోడిలాగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది ముక్క కూడా అని చెప్పి. సేమ్ అది కూడా అలాగే ఉండింది. టేస్ట్ మాత్రం యావరేజ్గా వచ్చింది, బాగాలేదు పర్లేదు తినచ్చు అనమాట.
బాగుండింది.
మేము కూడా బాగానే ఈరోజు ఫస్ట్ టైం లింగాపురం కోడి అయితే ట్రై చేసాం, బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోతాం. Bye bye.
Bye bye.